5 సంవత్సరాల కాలం పట్టిందే కానీ ఆయన అభివృద్ధికి ఎక్కడ కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడ కూడా నోచుకునే పరిస్థితి లేదు. మరి ఈ మాదిరిగా ఆర్థిక దోపిడీని అరికట్టే దానికోసం 2024లో మీరు అందరు కలిసి అత్యధికంగా 154 సీట్లు ఇచ్చి మన చంద్రబాబు నాయుడు గారిని మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు mahanadu జరిగే సందర్భంగా జరిగిన పరిస్థితులు మళ్ళా పునరావృతం కాకుండా మరొకసారి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకు అధికారాన్ని కట్టబెడితే ఏమవుతుందో మనం అందరం చూసినాం. అటువంటి ఆర్థిక నేరగాడికి మరొకసారి అవకాశం ఇవ్వద్దని కోరుతున్నాం. మేమందరము కడప వాసులమే, మాకు అభివృద్ధి సంక్షేమం రాష్ట్ర జిల్లా అభివృద్ధి మాకు ముఖ్యం. అటువంటి మాకు కావాలని మేము అభివృద్ధిని కోరుకునే వారందరం కూడా 2019 నుంచి 24 వరకు కూడా ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు ఒక 100 కోట్ల రూపాయల ప్రాజెక్టు 20 కోట్ల రూపాయలు 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఆ ప్రాజెక్టు నిలబెట్టడం జరిగింది. ఎందుకైనా తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న పనులు కూడా ఏవి జరగకూడదని, వారికి ఒక మంచి పేరు వస్తుందని, ఆ ప్రాజెక్టు తయారైతే పలానా తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేశారని ఒక మంచి పేరు వస్తుందని ఒక దుర్మార్గపు ఆలోచనతో అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలిచిపోయినాయి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా. మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిన తర్వాత రాష్ట్రంలో కరువు పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇటువంటి కరువు పరిస్థితి ఉంటా ఉంటే మరి గతంలో ఎప్పుడు కూడా ప్రజల దగ్గరికి నువ్వు పోతున్నావే తప్పక ప్రజలతో నువ్వు మాట్లాడుతున్నావా? ఎక్కడన్నా నీ దగ్గరికి ప్రజలకు వస్తే వాళ్ళతో కలుస్తున్నావా? మరి మంత్రులతో మాట్లాడుతున్నావా? ముఖ్యమంత్రులతో మాట్లాడుతున్నావా? ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నావా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరికి లే నీకు అపాయింట్మెంట్. నువ్వు నీ 10 మంది కూటమి నిరంతరము డబ్బులు సంపాదించుకునే ఆలోచన తప్పక ఇంత మంచి మెజారిటీ ఇచ్చిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేస్తామని మీరు ఆలోచించలే. మరి ఇంత దురదృష్టమైన పరిస్థితిలో మీరందరూ కూడా త్వరలోనే తెలుసుకొని 2024లో అత్యధిక మెజారిటీతో కూటమి ప్రభుత్వానికి మీరు అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో కూడా మరి కడపలో కడప బిడ్డ కడపకి ఏదో చేస్తాడని ఆశించినాం. ఏం చేసినాడు మనకు? ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిలబడిపోయినాయి. 2014 నుంచి 19 వరకు నిలబెట్టిపోయిన జరుగుతామని అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ అన్నీ నిలబడిపోయినాయి. మరి అదే మాదిరిగా SC corporation, BC corporation, ST corporation, ఈ కార్పొరేషన్ నుంచి ఈ 5 సంవత్సరాల్లో ఏ ఒక్క వ్యక్తికైనా కారు లోన్ కానీ, ట్రాక్టర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ ఇచ్చిన పాపాన పోయినావా?
ఎందుకు నీకు నీ ఎంత అభివృద్ధి జరగడం అనేది నీకు ఇష్టంలే? నువ్వు ఒక్కనివే సంపన్నుగా ఉండాలా, నువ్వు ఒక్కనివే నిరంతరము ముఖ్యమంత్రిగా ఉండాలనే దుర్మార్గపు ఆలోచన ఇది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు అంతిమ తీర్పుకర్తలని తెలుసుకోకుండా మూర్ఖత్వంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలబెట్టేసి, మరి ఎస్టీ ఎస్సీ బీసీలందరూ కూడా వెనుకబడ్డ కులాలు కదా, మరి వాళ్ళందరికీ గతంలో ఎన్నో అభివృద్ధి